కువైట్ ప్రభుత్వం నిన్న సాయంత్రం ఇరాన్లో ఉన్నటువంటి ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల కారణంగా కువైట్ గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేయబడిందని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే తిరిగి మళ్ళీ దాన్ని పునఃప్రారంభించినట్లుగా తెలియజేస్తున్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే అది ఖతార్లో ఉన్నటువంటి యూఎస్కి సంబంధించిన ఎయిర్ బేస్ పైన దాడి చేశారు. సో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఇక్కడ కూడా మూసివేయడం జరిగింది. అయితే దీనిపైన పూర్తి చర్యలు తీసుకున్న తర్వాత, అంటే చర్చలన్నీ జరిపిన తర్వాత ఇక్కడ బాగా సేఫ్గానే ఉంది, ఎలాంటి ప్రాబ్లం ఇక్కడ లేదు అనేటువంటి నిర్ధారించుకున్న తర్వాత మళ్ళీ తిరిగి కువైట్లో ఉన్నటువంటి గగనతలాన్ని, అంటే ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి ప్రారంభించారు. అన్ని విమాన రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నట్లు ప్రస్తుతానికి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆల్రెడీ ఎవరైతే టికెట్స్ ఇవాళకి రేపటికి అలాగ బుక్ చేసుకుని ఉంటారో వారందరూ కూడా యథావిధిగా రావడానికి అతనికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక్కసారి ముందస్తుగా మీరు ఏ విమానయాన సంస్థ ద్వారా టికెట్స్ అయితే బుక్ చేసుకుని ఉంటారో వాళ్ళని ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఏదన్నా ఫ్లైట్స్ రీషెడ్యూల్ చేయబడ్డాయా ఏంటి అనే దాని గురించి వాళ్ళు మీకు తెలియజేస్తారు. కానీ ప్రస్తుతానికి మాత్రం విమాన రాకపోకలు యథావిధిగా కొనసాగుతున్నట్లు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా ఇందులో మార్పులు చేర్పులు ఉన్నట్లయితే నేను తప్పకుండా మీకు అప్డేట్స్ రూపంలో అందిస్తాను.